జీవిత బీమా సంస్థ ఏజెంట్ల మనుగడకు భంగం కలిగించే విధంగా యాజమాన్యం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా అఖిల భారత జీవిత బీమా ఏజెంట్లు సమాఖ్య పిలుపు మేరకు రాజమండ్రి ఎల్ఐసి డివిజనల్ ఆఫీసు ఎదుట మహాధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 3000 మంది ఏజెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజమండ్రి డివిజనల్ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షత సమావేశం నిర్వహించారు. మాధవరావు మాట్లాడుతూ జీవిత బీమా సంస్థ ఉన్నతికి దోహదపడిన దేశంలోని 14 లక్షల మంది ఏజెంట్ల మనుగడకు నష్టం కలిగించే విధంగా యాజమాన్యం ప్రవర్తించడం సరికాదన్నారు. పాలసీదారుల ప్రయోజనాలకు ఇబ్బందులు వస్తాయని అన్నారు. భారతీయ జీవిత బీమా సంస్థ లియాఫీ సెప్టెంబర్ 30 వరకు అమల్లో ఉన్న పాలసీలు అన్నింటినీ క్లోజ్ చేసి అక్టోబర్ 1వ తేదీ నుంచి కొత్త పాలసీలను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఏజెంట్లకు, కస్టమర్లకు ఇబ్బంది కలిగించే విషయాలను పొందుపరచడం జరిగింది. క్లాబ్యాక్ కమిషన్ స్ట్రక్చర్ని మార్చడం, మినిమం బీమా మొత్తాన్ని 2 లక్షలకు పెంచడం, పాలసీల్లో వయోపరిమితిని తగ్గించడం, ప్రీమియం రేట్లు పెంచడం జరిగింది. వీటన్నింటినీ వ్యతిరేకిస్తున్నామని చెప్పారు. అక్టోబర్ 1 నుంచి చేస్తున్న తమ ఆందోళనను పట్టించుకోవడం లేదని విమర్శించారు. అందుకే ఇక తాడో పేడో తేల్చుకోవాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఆల్ ఇండియా ఈసీ సభ్యుడు మస్తాన్ మాట్లాడుతూ తమ హక్కులను సాధించే వరకు ఆందోళన కొనసాగుతుందని చెప్పారు. త్వరలో ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామని చెప్పారు. ప్రధాన కార్యదర్శి ఎంఎన్విఎస్ఎన్ మూర్తి నాగబాబు మాట్లాడుతూ యాజమాన్యం మొండి వైఖరి విడనాడి పాలసీదారుల, ఏజెంట్ల ప్రయోజనాలు కాపాడాలని కోరారు. ఈ మహాధర్నాలో గౌరవ అధ్యక్షులు Vanga Trimurthulu, zonal vice president Dorababu, zonal member Sambamurthy, కోశాధికారి Pindi Reddamma, all India EC member Aravind, CWA division అధ్యక్షుడు వేమూరి శ్రీనివాస్ మహాధర్నాను ఉద్దేశించి మాట్లాడారు. మెయిన్ బ్రాంచ్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు PVS Krishnarao, main branch అధ్యక్షులు Gandiboina Srinivasarao, secretary Patnala Sudhakar, rural branch president Adimulam Saibabu, Rajahmundry డివిజన్లోని 20 బ్రాంచ్ల నుండి సుమారు 3000 మంది ఏజెంట్లు మహాధర్నాలో పాల్గొని విజయవంతం చేశారు.
యాస్టేషన్ ఆల్ ఇండియాలో అన్ని బ్రాంచీల్లోని డివిజన్లో కూడా కార్యక్రమం నిర్వర్తించుకుంటూ వచ్చాం. అందులో నిరసన కార్యక్రమం స్టెప్ స్టెప్పులుగా నో బీఓసీ క్యాంపెయిన్ అని, అలాగే రెస్ట్ డేలని, అలాగే పోస్ట్ కార్డులని, అలాగే ఎంపీలను కలాలని, రకరకాల మా ఆల్ ఇండియా లీడర్లు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మేము కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వస్తాం. అలాగే 2 నెలలు అయినా సరే ఈ రోజుకి మేనేజ్మెంట్ ఎటువంటి విధానాన్ని కూడా మాకు అనుకూలంగా మనం స్పందించకుండా మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకునేటట్టుగా చాలా ఇదిగా బాధ పెడతా ఉంది. రకరకాల మా యాస్టేషన్ హక్కుపూర్వకంగా చేసుకునే విధానాలు కూడా కల్పించకుండా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఈరోజు మహాధర్నా కార్యక్రమం డిసెంబర్ 9వ తారీఖున మేము నిర్వర్తించడం, ఆల్రెడీ కూడా ధర్నా చేసుకునే కార్యక్రమాన్ని కూడా డివిజన్ పరిధిలో చేసుకోకూడదని మేనేజ్మెంట్ అడ్డు చెప్పడం కూడా జరుగుతుంది. మేము చేసే యాజిటేషన్ దేని గురించి అంటే పాలసీ హోల్డర్లు దాని గురించి, అలాగే ఏజెంట్లు దాని గురించి మేము చేస్తూ ఉన్నాం. పాలసీ హోల్డర్లకు బోనస్ పెంచడం అడగటం తప్ప, పాలసీ హోల్డర్లపై లోన్లపై GST రద్దు చేయమని అడగటం తప్ప, అలాగే మాకు ఎప్పటి నుంచో 20 రూపాయల పెట్రోల్గా ఉన్నప్పుడు ఏర్పడ్డ కమిషను 120 రూపాయల పెట్రోల్ ధర ఉన్నప్పుడు అదే కమిషన్ ఉన్న కమిషన్ తగ్గించేసి లేనిపోయిన క్లాజులు, క్లాబ్యాక్ క్లాజులు గట్రా తీసుకొచ్చి మా కుటుంబాన్ని, మా వ్యవస్థని సర్వనాశనం చేయాలని చెప్పి మన మేనేజ్మెంట్ పన్నాగం పనటం చాలా దారుణమైన విషయం. మీరందరూ కూడా గమనించి ఇమీడియట్గా 14 లక్షల మంది దేశవ్యాప్తంగా ఏజెంట్ల వ్యవస్థ ఉంది. ఏజెంటే పిల్లరాని కార్పొరేషన్ చెప్పుకునే వ్యవస్థలో ఈరోజు ఆర్థికంగా ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళిన LIC ఈరోజు ఆ స్థాయికి తీసుకెళ్ళిన ఏజెంటే లేకుండా మనుగడ లేకుండా చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయించి ఇప్పటికైనా సరే గుర్తించి మరి ఏజెంట్ల మనోభావాలు దెబ్బతినకుండా, ఏజెంట్ల భవిష్యత్తు పాడవకుండా, పాలసీ హోల్డర్లను కూడా దృష్టిలో పెట్టుకుని పాలసీ హోల్డర్లే కూడా మనకు వెన్నుముక అనే ఉద్దేశంతో వ్యాపారం సాగుతూ ఉంది. కాబట్టి మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ని కోరటం జరుగుతూ ఉంది.
నుంచి కొత్తగా పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. అందులో LIC ఏజెంట్లకి కస్టమర్లకి ఇబ్బంది కలిగించే విధానాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా క్లాబ్యాక్ క్లాజ్ అనేటటువంటి ఒక క్లాజ్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే కస్టమర్ 1 ఇయర్ తర్వాత సరెండర్ చేసుకుని బయటకు వెళ్ళిపోయినట్టయితే అప్పటి వరకు ఏజెంట్కి ఇచ్చినటువంటి పారితోషికాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏజెంట్కి ఇచ్చే రెన్యూ కమిషన్ కూడా స్ట్రక్చర్ని మార్చడం జరిగింది. దానివల్ల మాకు 7% వరకు నష్టం వాటిల్లుతుంది. అలాగే బీమా సమ్మెషుడిని కూడా 2 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. ఏ వయోపరిమితిని కూడా 55 సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని 50 సంవత్సరాలకు కుదించడం జరిగింది.
వయోపరిమితి.
దీనివల్ల ఏంటంటే ఆ సెగ్మెంట్ని మేము నష్టపోవడం జరుగుతుంది. ఈవేళ మోదీ గారి ప్రభుత్వం ఏం చెబుతుందంటే ప్రతి కస్టమర్కి కూడా, ప్రతి భారతీయుడికి కూడా 2047 నాటికి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అయితే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి కస్టమర్ని 1,00,000 రూపాయలు మించి పాలసీ తేవడం అంటే గగనమైపోతుంది. ఇవాళ 2 లక్షల సమ్మెష్యూడ్ అంటే మినిమం 12,000 రూపాయలు లేకపోతే ప్రీమియం తేవడం కష్టమైన పరిస్థితిలో వాళ్ళ బీమా కల్పించడంలో అసాధ్యమైన విషయంగా భావించి ఈ 4 డిమాండ్ల మీద మేము నిరసన తెలియజేస్తూ వ్యతిరేకిస్తూ ఆల్ ఇండియా లియాఫీ పిలుపు మేరకు ఈరోజు మహాధర్నా కార్యక్రమాన్ని రాజమండ్రి డివిజన్ ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుంది.
Life Insurance Agent Federation of India executive committee member Rajahmundry division. ఈరోజు ఆల్ ఇండియా ఏజెంట్స్ అసోసియేషన్ పిలుపు మేరకు డివిజనల్ ఆఫీస్ ముందు సౌత్ సెంట్రల్ జోన్లో అంటే ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా ఏజెంట్లు ధర్నా చేయడం అనేది జరుగుతుంది ఈరోజు.
సార్ దయించి ఎవరు బయటకు వెళ్ళకూడదండి.
దాంట్లో భాగంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ఏజెంట్స్ అందరూ కూడా సుమారు 3000 మంది ఇక్కడ హాజరయ్యి వారి నిరసన తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా పాలసీ హోల్డర్స్ పరంగా లోన్పై ఇంట్రెస్ట్ల మీద జిఎస్టీ రిమూవ్ చేయాలని, లేట్ ఫీ మీద జిఎస్టీని రిమూవ్ చేయాలని చెప్పేసి, అలాగే పాలసీ హోల్డర్స్కి బోనస్ పెంచాలని చెప్పేసి, అలాగే
మన లీడర్లు గేటు కాడ నలుగురు ఉండండి, కొంచెం వెళ్ళిపోకుండా అందరికి కూడా చెప్పండి విషయం ఏంటో.
సెప్టెంబర్ 2024 వరకు ఉన్న కమిషన్ని యాస్టీస్గా కొనసాగించాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్.
దయవుంచి గేటు కాడ మన లీడర్లు నలుగురు ఉండండి, కొంచెం యాక్టివ్గా ఉన్నవాళ్ళు.
అలాగే IRDA insurance regulatory development authority insurance కంపెనీలు అన్నిటిని కూడా గైడ్ చేస్తూ ఉంటుంది. అలాంటిది వాళ్ళు 2020లోని కమిషన్ స్ట్రక్చర్ని మార్చాలని చెప్పేసి, పెంచాలని చెప్పేసి ఏజెంట్స్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎల్ఐసి మేనేజ్మెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. జరగలేదు కదా, పెంచడం కాదు కదా, దాన్ని 7% వరకు ఫస్ట్ ఇయర్ కమిషన్ని రెడ్యూస్ చేయడం జరిగింది. దాని మీద మనం ఈరోజు డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది.
సార్ దయించి అందరూ కుర్చీలో కూర్చోండి.